Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ రోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యెహోవా మీ పక్షమున యుద్ధము చెయ్యును, మీరు ఊరకయే ఉండవలెను. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు యుద్ధం చేసేవాడు. ఆయనకు సైన్యములకు అధిపతియగు దేవుడు అనే పేరు ఉన్నది. ఆ దేవునికి గొప్ప సైన్యమున్నదండి. కోట్ల కొలది దేవునికి దూతలున్నారు, గొప్ప సైనికులున్నారు. ఆ దేవుడు ఒక్క దూతను పంపితే చాలు, లక్షలాది మందిని హతము చేస్తాడు. తన దూతలను పంపి గొప్ప సహాయాన్ని అందిస్తాడు తన బిడ్డలకు. అలాంటి గొప్ప సైన్య సమూహం మన దేవుని దగ్గర ఉన్నదండి. అగ్ని వంటి వాడు మన దేవుడు, యుద్ధ శూరుడు, యూదా గోత్రపు సింహము, మహాభయంకరమైన వాడు మనం నిత్యం సేవించే మన దేవుడు. ప్రియులారా, ఇన్ని గొప్ప లక్షణాలు కలిగి ఉన్న మన తండ్రి మన పక్షమున యుద్ధము చేస్తే ఇక తిరుగే లేదు. విజయం మన దేవునిదే. ప్రియులారా, ఇంత గొప్ప యుద్ధ వీరుడైన దేవునికి అసాధ్యమైన కార్యం ఏదైనా ఉన్నదా చెప్పండి? ప్రియ విశ్వాసి, ఈనాడు దేవునిని సేవించే నువ్వు దిగులు పడొద్దు. నాకు సహాయం చేసేవారు లేరే, నా పక్షమున మాట్లాడేవారు, నా విషయమై పోరాడేవారు ఏ ఒక్కరూ లేరు. నేను ఒంటరిగా ఉన్నాను, దిక్కు లేని స్థితిలో పడిపోయిన పరిస్థితుల మధ్య రకరకాల భయాందోళనలో బ్రతుకుతున్నాను. ఇక నా శత్రువులను నేను జయించలేనా? వారిపై విజయం నాకు రాదా? ఈ కఠినమైన మాటలను, వారి నిందలను, అవమానాలను నేను భరించలేకపోతున్నాను. వారి కుట్రల నుండి నేను ఎలా తప్పించుకోవాలి? ఈ మరణ భయం నుండి నాకు విడుదల లేదా? ఈ అనారోగ్యాన్ని నేను జయించలేనా? ఈ ఒత్తిళ్ల నుండి, ఈ సమస్యలు, శోధనల నుండి నన్ను తప్పించేదెవరు అని బాధపడుతున్నావా ప్రియ విశ్వాసి? మీ పక్షమున యుద్ధము చేసేవాడు, నీ శత్రువులతో పోరాడేవాడు, నిన్ను రక్షించేవాడు, నీ ముందర నడుచువాడు నీ దేవుడు మాత్రమేనండి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూనూ చూడరని దేవుడు చెబుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని బిడ్డలంగా మనం చెయ్యవలసిన పని ఊరకనే ఉండడం. ఈనాడు నువ్వు అనుకోవచ్చు, నా శత్రువులు బహుబలవంతులు, బహు దుర్మార్గులు, వారితో పోరాడడం కష్టం, ఈ సమస్యలను జయించలేము, ఈ శ్రమలను తట్టుకోలేము, నన్నెంతో వేధిస్తున్నాయి, నన్ను ఎంతగానో కృంగదీస్తున్నాయి, ఎలా నేను ఊరకనే ఉండగలను అని నువ్వనుకుంటూ ఉన్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, మనం పోరాడితే, మనం యుద్ధం చేస్తే బహుశా విజయం రాకపోవచ్చండి మనకు.
అపజయాల పాలవ్వచ్చు, కన్నీరే మనకు మిగలొచ్చు, లేక మనకేదైనా హాని జరగొచ్చు. కాబట్టి దేవునికే అప్పగించుదాము, ఆయన పైనే భారం మోపుదాము. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను శత్రువులు నిత్యం వేధించేవారు, నిత్యం వెంబడించి చంపాలని ప్రయత్నించేవారు, భయానికి గురిచేస్తూ చిత్రహింసలు పెట్టేవారు. అయితే మోషే ఇశ్రాయేలు ప్రజల విషయమై ఎంతగానో ప్రార్థన చేశాడు. ప్రతి పరిస్థితిలో దేవుని సహాయం కొరకు మొరపెట్టినాడు. ప్రియులారా, దేవుడు మోషే గారి ప్రతి ప్రార్థనకు జవాబునిచ్చినాడు. ప్రతి కష్టం నుండి తన బిడ్డలను రక్షించినాడు. ఆయన మౌనంగా ఉండే దేవుడు కాదండి. ఆయన ముందర అగ్ని మండుచున్నది, ఆయన చుట్టూ ప్రచండ వాయువు విసురుచున్నది. అగ్ని వంటి మండుచున్న దేవుడు నీ శత్రువులను, నీ విరోధులను, నీ ప్రతి సమస్యను ఆయన కాల్చివేస్తాడు, నీ యొద్ద లేకుండా చేస్తాడు. ఈ దినమున నీ పక్షమున ఎవరూ లేరని నువ్వు బాధపడకు. నీ దేవుడు నిన్ను రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ స్వంత వారే నీకు శత్రువులుగా మారి నిన్ను వేధిస్తున్నారా? నీ భర్త లేక నీ భార్య, నీ పిల్లలు నీకు నెమ్మది లేకుండా చేస్తున్నారా? ప్రియ విశ్వాసి, నీ అత్తింటి వారి వేధింపులను నువ్వు తట్టుకోలేకపోతున్నావా? నువ్వు ఉద్యోగం చేసే స్థలంలో అందరూ నీకు విరోధులుగా మారుతున్నారా? ఇరుగు పొరుగు వారు వారి మాటల చేత నిన్ను హింసిస్తూ ఉన్నారేమో. నీ కుటుంబ పరిస్థితులే నీకు విరోధంగా మారుతూ ఉండొచ్చు. రోజు రోజు నీ ఆరోగ్యం క్షీణిస్తూ నిన్ను భయానికి గురి చేస్తుందా? ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా రకరకాల పరిస్థితులను బట్టి దినదినము కృంగిపోయిన స్థితిలో నీవున్నావేమో. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, భయంకరమైన పరిస్థితుల నుండి, శత్రువుల నుండి కాపాడి రక్షించి విడిపించిన దేవుడు నిన్ను కూడా రక్షిస్తాడు. నీ పక్షమున కూడా యుద్ధము చేస్తాడు. నీకు న్యాయం జరిగిస్తాడండి. నీ చుట్టూ తన కాపుదల భద్రతను ఉంచుతాడు. నీతో కూడా ఆ దేవుడుంటాడు. నీకు గొప్ప రక్షణను అనుగ్రహిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము నుండి నీ దేవునికి మాత్రమే ప్రార్థన చెయ్యి. ఆయననే ఆశ్రయించు, ఆ దేవునికే ప్రార్థించు, ఆయన సహాయాన్ని వేడుకో. మోషే ప్రతి పరిస్థితిలో దేవునికి మొరపెట్టినాడు. ఏ విధంగా సహాయం పొందుకున్నాడో నువ్వు కూడా అలాగే ప్రార్థించి మొరపెట్టు. నీ దేవుని పాదాల చెంత చేరి ఆయన సహాయాన్ని అడుగు. ఎవరికి భయపడకు, దేనికి అధైర్యం చెందకు, చింతించొద్దు, భారం కలిగి ఉండొద్దు. నీ భారాలను, నీ చింతలను, నీ భయాలను నీ దేవునికి అప్పగించు. నిశ్చింతగా సంతోషంతో ప్రార్థిస్తూ ఉండు. తప్పకుండా నీ దేవుడు నీ పక్షమున యుద్ధము చేస్తాడు, నీ పక్షమున గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడు విన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మా పక్షమును యుద్ధం చేసే దేవుడోగా, మా శత్రువులతో మా పరిస్థితులతో పోరాడే దేవుడోగా, మాకు గొప్ప విజయమును అనుగ్రహించే దేవుడోగా మీరున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీరు ఊరకయే ఉండవలెను అని మీరు చెబుతూ వచ్చారు దేవా. అవును ప్రవ్వా, ఈ దినము నుండి రకరకాల ప్రయత్నాలు, సొంత తలంపులు, సొంత ఆలోచనలు మేము చెయ్యకుండా ఊరకనే ఉండి మీకు ప్రార్థిస్తూ మీ యొక్క సహాయం పొందుకునే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. మాకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, నమ్మకంతో మీకు మొరపెడుతున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల పట్ల మీరే ఈ దినమున గొప్ప కార్యాలు జరిగించండి దేవా. ఈ దినమంతటి కొరకై మీ ఆశీర్వాదములు వారి కొరకు సిద్ధపరచండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి తండ్రి. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలకు తోడుగా ఉండండి దేవా. రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. గవర్నమెంట్ జాబుల కొరకు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ రీతిగా దేవా ప్రియులు చేయబోయే పనులలో, ప్రయత్నాలలో తోడయ్యుండి సహాయం దయచేయండి ప్రవ్వా. నీ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డల పట్ల మేలు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్యంతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఎందరైతే వివాహాలు జరగక బాధపడుచున్నారో అట్టి యవ్వన సహోదరుడు సహోదరిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో మీ చిత్తానుసారంగా చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగన మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే సంతానం లేక బాధపడుతున్న భార్యాభర్తలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వివాహాలు జరిగి ఎంతో కాలం గడిచినప్పటికీ పిల్లలు పుట్టడం లేదని బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీరే వారి పట్ల గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని దయచెయ్యండి ప్రవ్వా. నీ బిడ్డలందరినీ మీరు భద్రపరచండి దేవా. అయ్యా, ఎందరైతే శ్రమల గుండా, కష్టాల గుండా, బాధల గుండా, శోధనల గుండా, భయాల గుండా వెళ్తున్నారో అలాంటి బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. మీ సంపూర్ణ సహాయం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా.
పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. వారి కుటుంబాలను, పిల్లల్ని మీరు దీవించండి. సంఘాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు దీవించండి. క్షేమాన్ని దయచేయండి ప్రభువా. మీరే వారికి తోడై ఉండండి. ఎక్కడైతే సువార్త ప్రకటించబడుతుందో అక్కడ నూతన ఆత్మలు రక్షించబడి మీ సన్నిధికి వచ్చేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రే రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, మీ సొంత సమయంలో నీ బిడ్డల పట్ల గొప్ప మేలు జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. యవనస్తుల చుట్టూ మీ దూతలు నుంచండి. యవనస్తుల్ని బలపరచండి. యవనేచ్ఛల నుండి పారిపోయే హృదయాన్ని వారికి అనుగ్రహించండి దేవా. మీ వాక్యమును బట్టి వారి ప్రవర్తన జాగ్రత్తగా చూచుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డలను ఆటంకపరచక నా యొద్దకు రానియుడి, ఇలాంటి వారిదే పరలోక రాజ్యం అన్నారు దేవా. అయ్యా, ప్రతి చిన్న బిడ్డ మిమ్మల్ని సేవిస్తుండగా బిడ్డల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడండి. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం ఇవ్వండి దేవా. మీరే వారిని పోషించండి, భద్రపరచండి తండ్రి. అయ్యా, ఏ దిక్కు లేక మరి తండ్రి మిమ్మునే దిక్కుగా చేసుకుని మీ మీదనే ఆధారపడుతున్న బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి దేవా. ఎందరైతే రకరకాల అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి, భద్రపరచండి, కాపాడండి. వారి ఉద్యోగాలను దీవించండి దేవా. అయ్యా, ఈ దినమున దేవా రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరికీ చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. వారు ప్రయాణిస్తున్న వాహనాలను మీ స్వాధీనంలో ఉంచుకోమని, బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ దినమంతటి కొరకై మమ్మల్ని సిద్ధపరచండి దేవా. ఈ దినమంతా దేవా మీ యందు ఆనందించే వారిమిగా, మిమ్మల్ని స్తుతించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి. మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా మీ దృష్టికి మేము పాపం చెయ్యకుండా మీకు సాక్షులంగా, మీ నామానికి మహిమకరంగా, మీ యందు భయం భక్తి కలిగి జీవించే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ దేవా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థన అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి శ్రమలతో పోరాడుతున్నారో, మీ అక్కరలేమిటో, మీకున్న కొరతలేమిటో ప్రతిదీ మీరు నాకు తెలియజేసినట్లయితే నేను ప్రతి దినము మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడతాను. తప్పకుండా దేవుడు తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు.
ప్రియ విశ్వాసి, ఆ దేవుని వాగ్దానం మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. మరి క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలి భాగస్తులుగా ఉండండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను, మీ ప్రతి పనిని, మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును గాక. God bless you.